నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మార్చి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయని, జరగబోతున్నాయని, మరి మున్సిపల్ ఎన్నికలు జరగడానికి ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుందనేది ఇప్పటివరకు ప్రభుత్వ పరంగా, ఎన్నికల కమిషన్ పరంగా అధికారంగానే ప్రకటనలు చేశాయి. ఎన్నికల కమిషన్ కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది, జిల్లా యంత్రాంగాలు కూడా అదే విధంగా అడుగులు వేస్తున్నారు. మరి జిల్లా కేంద్రమైన ఏలూరు ఏలూరు మున్సిపాలిటీ రెండు వేల నాలుగు నుండి కార్పొరేషన్గా అవతరించింది. మరి అప్పటి నుండి అప్పుడు కాంగ్రెస్ పార్టీ మేయర్లుగా పనిచేశారు. తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చింది, వైఎస్ఆర్సీపీ మేయర్లు పనిచేశారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది. మార్చి ఏప్రిల్లో జరిగే మున్సిపల్ ఎన్నికలలో ఏలూరు మేయర్గా ఎవరుండాలి అనేది రాజకీయ పరంగా ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది ఏలూరు నగరంలో. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా బడేటి సంటి గారు బంపర్ మెజార్టీతో విజయం సాధించారు. మరి సహజంగా సంటి గారి నైజం రాజకీయాల్లో రాకముందు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా చాలా ప్లాన్డ్గా ఉంటాడు, చాలా సిస్టమేటిక్గా ఏ చేసినా చాలా ప్లాన్డ్గా చేయడం అనేది రాజకీయాల్లో రాకముందు ఆయన వ్యాపార లావాదేవీలు కూడా అలాగే సిస్టమేటిక్గా హడావుడి లేకుండా ఒక ప్లాన్డ్గా చేసుకుంటూ వెళ్ళేవారు. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరి రాజకీయాలు కూడా ఒక సిస్టమేటిక్గానే చేస్తున్నారు. ఇప్పుడు ఏలూరులో ఉన్న యాభై డివిజన్లు ఎన్నికలు జరగాలి మార్చి ఏప్రిల్లో. ఇప్పుడు ప్రస్తుతం గతంలో ఎస్సీ రిజర్వ్ అయ్యింది రెండు వేల నాలుగులో, తర్వాత బీసీ మహిళ అయింది, ఇప్పుడు ఓసీ జనరల్లో బీసీ మహిళ ఏలూరు మేయర్గా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరఫున ఏలూరు మేయర్గా షేక్ నూర్జహాన్ పెదబాబు గారే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికలకు ముందు షేక్ నూర్జహాన్ పెదబాబు గారు అనూహ్యంగా అప్పుడున్న టీడీపీలో ఉన్న రాజకీయ విభేదాలు, రాజకీయ నేపథ్యం దృష్ట్యా టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో హైదరాబాద్లో జాయిన్ అయ్యారు. అప్పుడు షేక్ నూర్జహాన్ పెదబాబు గారు అప్పుడు ఎమ్మెల్యే ఆలా నాని గారి సమక్షంలో హైదరాబాద్లో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మరి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆనాడు జరిగిన రాజకీయ ఒప్పందం ప్రకారం ఓసీ జనరల్లో బీసీ మహిళనే మళ్ళా మేయర్గా కొనసాగించారు. పద్నాలుగులో షేక్ నూర్జహాన్ పెదబాబు గారే ఉన్నారు. పంతొమ్మిదిలో షేక్ నూర్జహాన్ పెద మార్చ్ అంటే ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో షేక్ నూర్జహాన్ పెదబాబు గారే మేయర్గా అప్పటి నుంచి కొనసాగుతూ ఇప్పటికి కూడా కొనసాగుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు మళ్ళీ తన మాతృ సంస్థలోకి మళ్ళీ ఆరంగేట్రం చేసి మరి అదే మేయర్ పోస్ట్ని కొనసాగించుకునేలా ఏలూరు ఎమ్మెల్యే పెదబాబు గారు వీళ్ళు మాట్లాడుకుని రాజకీయ పరంగా పెద్దలు మాట్లాడుకుని మరి మేయర్గా ఏలూరులో షేక్ నూర్జహాన్ పెదబాబు గారిని కొనసాగించేలా కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అప్పుడు దాదాపుగా నలభై ఏడు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచింది రెండు వేల ఇరవై ఒకటిలో ఏలూరు కార్పొరేషన్. మూడు మాత్రమే టీడీపీ గెలిచాయి.
మరి ఇప్పుడు తర్వాత కూటమి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు చాలామంది టీడీపీలోకి వెళ్ళారు, మేయర్ గారు దంపతులు టీడీపీలోకి వెళ్ళారు. మరి వాళ్ళకి కావాల్సిన మెజార్టీ ప్రకారం కార్పొరేషన్ కైవసం చేస్తున్నారు. ఇప్పుడు టీడీపీ ఆధీనంలో ఏలూరు కార్పొరేషన్ ఉంది. టీడీపీ మేయర్గా షేక్ నూర్జహాన్ పెదబాబు గారు ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి, ఏప్రిల్, మే మరి ఎలక్షన్ కమిషన్ ఇచ్చే షెడ్యూల్ని బట్టి ఉంటుంది. అప్పుడు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో ఏలూరు మేయర్ ఎవరు అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. తాజాగా ఎంటీవీకి అందుతున్న సమాచారం ప్రకారం ఏలూరు మేయర్గా రెండు వేల ఇరవై ఆరు మార్చి, ఏప్రిల్ నుండి జరిగే ఎన్నికలలో మళ్ళీ ఇప్పటి వరకు షేక్ నూర్జహాన్ గారు మాత్రమే మేయర్గా కొనసాగుతున్నారు టూ టర్మ్స్. మూడోసారి కూడా షేక్ నూర్జహాన్ గారి కుటుంబానికే ఈ మేయర్ పదవి రాబోతుంది, వస్తుందని కూడా ప్రచారం విస్తృతంగా జరుగుతుంది ఏలూరులో. మరి ఈసారి రెండు వేల ఇరవై ఆరులో జరిగే మున్సిపల్ ఎన్నికలలో ఈసారి ఎస్ఎంఆర్ పెదబాబు గారిని మేయర్గా చేయాలి, లేకపోతే ఎస్ఎంఆర్ పెదబాబు గారు మేయర్గా ఉండాలి. టూ టర్మ్స్ మరి పెదబాబు గారు సతీమణి మేయర్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు థర్డ్ టైము ఎస్ఎంఆర్ పెదబాబు గారికి మేయర్ పదవి అవకాశం వస్తుంది. వచ్చేలా కూడా ఒక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు పెదబాబు గారు ఒక అంచనాకు వచ్చారని రాజకీయ పుకార్లు కొనసాగుతున్నాయి. మరి ఇది వాస్తవా కాదా ఇంకా క్లారిటీ లేదు. కానీ గత దసరా నాడు మరి ఈ విధంగా ఒక రాజకీయపరమైన ఆలోచన చేశారు ఏలూరు ఎమ్మెల్యే గారు పెదబాబు గారు అని కూడా ఒక సమాచారం బయటకు వచ్చింది. అది కూడా టీడీపీ రాజకీయ వర్గాల నుండే బయటకు వచ్చింది. అది అవునా కాదా, అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేనైతే దాన్ని కరెక్ట్ చేయలేను. కానీ సమాచారం అయితే బయటకైతే అధికారంగా ఉన్న అధికార పార్టీ నాయకుల ద్వారా కొంత సమాచారం బయటకు వచ్చింది, అంతవరకు అయితే నేను చెప్పగలను. మరి మార్చిలో జరిగే ఎన్నికల్లో మరి పెదబాబు గారిని మేయర్గా చేయాలన్నప్పుడు ఇప్పుడు ఏలూరు యాభై డివిజన్లు కార్పొరేషన్ కూడా ఓసీ జనరల్లో ఉంది. మళ్ళా ఎస్ఎంఆర్ పెదబాబు గారు మేయర్ అవ్వాలంటే ఏలూరు కార్పొరేషన్ బీసీ జనరల్ అవ్వాలి. బీసీ జనరల్ అయినప్పుడు మహిళ ఉండొచ్చు, పురుషులు ఉండొచ్చు. కాబట్టి ఒకవేళ పెదబాబు గారికి రెండు వేల ఇరవై ఆరులో ఏలూరు మేయర్గా పదవి కట్టబెట్టాలని అధికార పార్టీ భావిస్తే ఖచ్చితంగా పెదబాబు గారు ఏలూరు కార్పొరేషన్ని ఎమ్మెల్యే గారు మరి బీసీ జనరల్ చేస్తే పెదబాబు గారికి ఛాన్స్ వస్తుంది. మరి అట్లా చేయడానికి అవకాశం ఉందా? ఓసీ జనరల్లో ఉన్న కార్పొరేషన్లో ఇప్పుడు మళ్ళీ బీసీ జనరల్ వెంటనే చేయడానికి అవకాశం ఉందా? కానీ ఎస్సీ రిజర్వ్ అవుతుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. గతంలో రెండు వేల నాలుగులో ఎస్సీ అయింది, మళ్ళీ ఇప్పుడు రొటేషన్లో ఎస్సీ రిజర్వేషన్ అయ్యే అవకాశం ఉంది. ఎస్సీ జనరల్ అవుతుందా లేకపోతే ఓసీ జనరల్ అంటే ఆల్రెడీ ఓసీ జనరల్ ఇప్పుడు మేయర్గా నూర్జహాన్ గారు ఉన్నారు కాబట్టి మరి ఎస్సీ అవుతుందా లేదో తెలియదు, లేకపోతే ఎస్సీ మహిళ అయిద్దో లేదో తెలియదు. మరి కొంతమంది ఎస్సీ నాయకులు కూడా ఇప్పుడు నుండే మేము మేయర్ కాబోతున్నాము, ఎస్సీ రిజర్వేషన్ అవుతుంది ఏలూరు కార్పొరేషను, మేయర్ అభ్యర్థిగా టీడీపీలోనే పలానా ఎస్సీ సంబంధించిన నాయకులను కూడా కొంతమంది ఒకరిద్దరు నాయకులు అక్కడక్కడ చాలా మంది దగ్గర చెప్పుకుంటున్నారట ఈ మధ్యకాలంలో. అలా ఎస్సీ రిజర్వేషన్ ఏలూరు కార్పొరేషన్ అవుతుందో లేదో తెలియదు. టీడీపీలో ఉన్నంత మాత్రాన అక్కడ ఉన్న ఎస్సీ నాయకులందరూ కూడా మేమే మేయర్ కాబోతామని చెప్పి ఒకరిద్దరు నాయకులు చాలా మంది నాయకుల దగ్గర చెప్పుకుంటున్నారట. మరి ఏలూరు ఎమ్మెల్యే గారి ఆలోచన ఎలా ఉందో తెలియదు. మరి బీసీ జనరల్ చేసి పెదబాబు గారిని మేయర్ చేస్తారా, కాకపోతే మరి పెదబాబు గారికి అయితే రాజకీయంగా ఏదో పదవి అయితే అవసరం ఉంటుంది, లేకుండా ఉంటుందా? పదేళ్ల పాటు రాజకీయాన్ని, రాజకీయ పార్టీ పరంగా అధికారాన్ని అధికారాన్ని అనుభవిస్తున్న ఎస్ఎంఆర్ పెదబాబు గారు మరి మళ్ళీ నెక్స్ట్ టైము పదవి మున్సిపల్ ఎన్నికల నాటికి మరి వాళ్ళు పదవి కోల్పోతే నెక్స్ట్ ఏదో పదవులు ఉండాలని కోరుకోవడం రాజకీయ నాయకుడు ఎస్ఎంఆర్ పెదబాబు గారికే కాదు, ఎవరికైనా ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన ఉంటుంది. ఒకసారి పదవి చేశాం కాబట్టి మళ్ళీ పదవి ఏదో పదవులకు ఉండాలి, వెళ్ళాలని ఆలోచన ఉంటుంది. తప్పు కాదు అది, అది ఎస్ఎంఆర్ పెదబాబు గారు తప్పు కాదు. కాకపోతే కంటిన్యూ ఒకే ఫ్యామిలీ మూడోసారి కూడా ఎస్ఎంఆర్ కుటుంబానికి మేయర్ పదవి వస్తుందని చెప్పంటే మరి ఆ పార్టీ అంటే టీడీపీలో పెదబాబు గారు ఉన్నారు కాబట్టి టీడీపీలో ఉన్న మిగిలిన నాయకుల ఆలోచన ఎలా ఉంటుంది, వారి అభిప్రాయాలు ఎలా ఉంటాయి? టీడీపీని ఎప్పటి నుంచో టీడీపీ స్థాపించిన నాటి నుంచి టీడీపీ నాయకులు ఉంటారు, మరి టీడీపీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు. ఒక విధంగా చెప్పండి, మరి బడేటి చంటి టైంలో మరి ఆయనకి గెలుపు కోసం పనిచేసిన టీడీపీ నాయకులు ఉంటారు, రాజకీయ పరంగా అనేక రకాలుగా పనిచేసిన నాయకులు ఉంటారు. మరి వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది కదా. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి లాయల్ పర్సన్గా ఉన్నాం, చంటి గారికి పనిచేసాం, పార్టీ కోసం పనిచేసాం కాబట్టి మేయర్ పదవి మాకే వస్తుందని చెప్పి టీడీపీలో ఒరిజినల్గా టీడీపీలో ఉన్న నాయకులకి కొంత ఆలోచన ఉంటుంది. ఖచ్చితంగా మేయర్ కావాలని కోరుకోవడంలో ఏమాత్రం తప్పు కాదు, అడగడంలో తప్పు కాదు, ఎమ్మెల్యే గారు ఇవ్వడంలో అంతకంటే తప్పు కాదు. కానీ మరి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితి నేపథ్యంలో మరి పెదబాబు గారిని ఇరవై ఆరు మున్సిపల్ ఎన్నికల్లో బీసీ జనరల్ చేసి పెదబాబు గారిని మేయర్ చేస్తారని ఒక విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. అది వాస్తవా కాదనేది నేను నిర్ధారించలేను. కానీ టీడీపీలో అధికారంలో ఉన్న పార్టీ నాయకులే కొంతమంది బాహాటంగానే బయట చెప్తున్నారు, నెక్స్ట్ పెదబాబు గారే ఉంటారట, పెదబాబు గారిని మేయర్ చేయడానికి బీసీ జనరల్ చేయడానికి ఎమ్మెల్యే గారు ఓకే అన్నారట. నేను అనేది అట అంటున్నాను తప్ప కరెక్ట్ అని నేను అంటలేదు. ఇలా చర్చ జరుగుతుంది ఏలూరు నగరం అంతా. కాబట్టి ఇరవై ఆరులో ఎస్ఎంఆర్ పెదబాబు గారు మేయర్ కాబోతున్నారా, లేదంటే మరి టీడీపీలో మరి ఎస్ఎంఆర్ పెదబాబు గారు ఒరిజినల్గా టీడీపీయే అనుకోవాలి ఒక విధంగా చెప్పాలి. మరి టీడీపీ పద్నాలుగులో టీడీపీ ద్వారా అతను మేయర్ అయ్యారు, వాళ్ళ కుటుంబం మేయర్ అయ్యారు. కాబట్టి మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోయారు, అతని మధ్యలో పార్టీ మారారు. మరి కాబట్టి ఒరిజినల్గా పార్టీ మారకుండా ఉన్న వాళ్ళు టీడీపీలో పద్నాలుగు నుంచి లేదా అంతకుముందు నుంచి ఉన్న వాళ్ళు కూడా ఏదో పదవి కావాలని కోరుకుంటారు కదా, మరి వాళ్ళకి అవకాశం వస్తుందా రాదా చూడాలి. మరి ప్రజానీకం ఏలూరులో చర్చ జరుగుతున్నట్టుగా పెదబాబు గారు మేయర్గా ఏలూరులో ఉండబోతున్నారా కాబోతున్నారా అనేది చర్చ నడుస్తుంది. మరి ఏం జరుగుతుంది? మరి ఏలూరు ఎమ్మెల్యే గారు మరి రాజకీయ వ్యూహం చాలా డిఫరెంట్గా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. మరి గత పద్దెనిమిది నెలల్లో ఆయన రాజకీయ ఆలోచనలు చాలా డిఫరెంట్గానే ఉన్నాయి. ఎవరి ఆలోచనలకు అనకుండానే ప్లాన్ చేస్తారు. దానికి ఉదాహరణ ఎడా చైర్మన్ శివప్రసాద్ గారిని తీసుకొచ్చి ఎడా చైర్మన్గా కూర్చోబెట్టారంటే అప్పటి వరకు ఆ పేరు పరిశీలనలో లేదు, చాలా రకరకాల పేర్లు వచ్చాయి. కానీ ఎవరు ఊహించిన విధంగా శివప్రసాద్ గారు తెర మీదకి వచ్చారు. కాబట్టి రేపు మేయర్గా ఏలూరు ఎమ్మెల్యే గారు ఎవరిని తీసుకొచ్చి ఊహించని వ్యక్తిని తీసుకొచ్చి పెడతారేమో తెలియదు. కానీ ప్రచారం అయితే రెండు వేల ఇరవై ఆరులో మేయర్గా షేక్ నూర్జహాన్ గారి తర్వాత మూడోసారి వాళ్ళ కుటుంబం నుండి పెదబాబు గారు మేయర్గా ఉంటారని ప్రచారం జరుగుతుంది. మరి టీడీపీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా మేమే మేయర్ కాబోతున్నామని చెప్తున్నారు, వాళ్ళకి రైట్ ఉంది.
మరి టీడీపీలో ఒరిజినల్గా ఉన్న వాళ్ళు అవుతారా, మధ్యలో పార్టీలు మారి అటు ఇటు వచ్చి మళ్ళీ వచ్చిన వాళ్ళకి అవకాశం ఏలూరులో రాబోతుంది అనేది ఏం జరుగుతుందో చూడాలి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.